న్యాయమూర్తులు మరియు న్యాయవాదుల సమక్షంలో శనివారం కొమరోలు మండల పరిషత్ కార్యాలయంలో చట్టం ద్వారా పరిష్కారం అనే అంశంపై మహిళలకు అవగాహన కార్యక్రమం ఉంటుందని కొమరోలు న్యాయ సేవా సహాయకులు డాక్టర్ ఖాజావలి బ్లెస్సింగ్టన్, గురం సుధీర్ బాబు తెలిపారు. ఈ సందర్భంగా న్యాయ సేవా సహాయకులు డాక్టర్ ఖాజావలి బ్లెస్సింగ్టన్, గురం సుధీర్ బాబులు మాట్లాడుతూ, చట్టాల గురించి మహిళలకు సరైన అవగాహన లేకపోవడం వల్ల సమాజంలో అనేక సమస్యలు వస్తున్న కారణంగా సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు గిద్దలూరు న్యాయమూర్తుల సమక్షంలో రేపు అనగా శనివారం భవన నిర్మాణ పనులకు వెళ్లే మహిళలకు, వ్యవసాయం చేసుకునే మహిళలకు, ఇళ్లలో పనిచేసే వారికి, గుర్తింపు లేని మహిళలకు, శారీరక మానసిక అంగవైకల్య మహిళలకు న్యాయ సమస్యలపై అవగాహన కోసం ప్రతి మహిళలు సమావేశంలో పాల్గొనవచ్చని కోరారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ భాగ్యలక్ష్మి పాల్గొంటారని, సదవకాశాన్ని కొమరోలు మండలంలోని ప్రతి ఒక్క మహిళలు వినియోగించుకొని రేపు పది గంటలకు మండల పరిషత్ కార్యాలయంలో హాజరు కావాలని కోరారు.
కొమరోలు మండలము ఎంపీడీఓ ఆఫీసు నందు చట్టాల గురించి అవగాహన కార్యక్రమం. ముఖ్యంగా ఈ కార్యక్రమము మహిళలకు మహిళల గురించి, దిగువ వర్గాల మహిళలకు అవగాహన కార్యక్రమము చట్టాల గురించి రేపు తెలియపరచడానికి గిద్దలూరు జడ్జి గారు, గిద్దలూరు కోర్టు నుంచి న్యాయవాదులు వచ్చుచున్నారు. కొమరోలు మండల పరిషత్ కార్యాలయం నందు ఎండిఓ గారు, తహసీల్దార్ గారు అందరి సమక్షంలో ఈ కార్యక్రమం జరుగును. ముఖ్యంగా మహిళలు, భవన నిర్మాణ మహిళా కూలీలు, ఉపాధి హామీ కూలీలు, వ్యవసాయ మహిళా కూలీలు, ఏబుల్డ్, డిజేబుల్డ్, మానసికంగా కానీ శారీరకంగా కానీ వైకల్యము కలిగినటువంటి మహిళలు, ఫిషర్ ఉమెన్, చేపలు, ముఖ్యంగా చేపలు అమ్మేవారు, చేపలు పట్టే మహిళలు, వాళ్లకు చట్టాల గురించి అవగాహన కార్యక్రమము రేపు నిర్వహించబడును. ఈ మహిళలు, దిగువ వర్గాల మహిళలు ముఖ్యంగా వచ్చి మహిళలకు గురించి చట్టాల గురించి తెలుసుకోవాలి. వాళ్ళకు ఉండే హక్కులు, వాళ్ళు ఏ విధంగా అణగారిన వర్గాలకు సంబంధించిన మహిళలు, వాళ్ళ గురించి ఏమేమి ఉన్నాయో ప్రభుత్వ సంక్షేమ పథకాల గురించి, ప్రభుత్వం వారు ఇచ్చే అన్ని కార్యక్రమాల గురించి, ఏమేమి మహిళలకు ఉపాధి గురించి, ఉపాధి హామీ మహిళలు వీటి గురించి తెలుసుకొని వీళ్ళు సహాయం పొంది, సంక్షేమ పథకాల సహాయం పొంది వీళ్లకు తెలియక చాలామంది మహిళలు ఇబ్బంది పడుతున్నారు. ఈ మహిళలకు ఈ అవగాహన కార్యక్రమం ద్వారా అన్ని విషయాలు తెలియజెప్పబడును. వాళ్ళకు ఉండే హక్కుల గురించి, వాళ్ళు పొందే ఏమేమి సంక్షేమ పథకాల్లో వెనుకబడి ఉన్నారో, ఏ విధంగా ముందంజలోకి రావాలి, వాళ్ళ కుటుంబాలని ఏ విధంగా ముందంజలోకి తీసుకువెళ్ళాలి గురించి రేపు తెలియపరచబడును. ఇక్కడ మేము కొమరోలు మండల న్యాయ సేవా సహాయకులమైనటువంటి వారము, నేను బ్లెస్సింగ్టన్ ఇద్దరము. మన కొమరోలు మెయిన్ రోడ్ నందు నా క్లినిక్ ఉంది. ఇంకా కూడా ఇంకా కూడా మహిళా న్యాయ సేవా సహాయకులు సోదరులు ఇంకా కొమరోలు మండలంలో ఉన్నారు. మేము మా ద్వారా గిద్దలూరు మల్సా మండల న్యాయ సేవాధికార సంస్థకు తెలియబరుద్దాము. ఇది వచ్చేసి సుప్రీంకోర్టు వరకు కూడా ఉంది.